హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న ఎంఐ వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్లో ఎంఐ క్లోజ్గా వచ్చి వన్ ఓవర్లో తడబాటుకు గురయ్యి మొత్తానికి ట్వెల్వ్ రన్స్ తేడాతో ఓటమి పాలయ్యి మరొక ఓటమిని అయితే కొనదెచ్చుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఆ ఇన్ఫర్మేషన్స్ చెప్పేసి మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా ఈరోజు match number seventeen C S K versus Delhi Capitals మధ్య మ్యాచ్ అయితే ఉన్న విషయం అందరికి తెలిసిందే. సో అయితే సిఎస్కే తరపున ఈరోజు ఎంఎస్ ధోని కెప్టెన్సీ చేయబోతున్నాడు. సో చాలా చాలా ఉత్కంఠభరితంగా ఉండే మ్యాచెస్ అయితే మనం చూడవచ్చు ఈరోజు. అదేవిధంగా match number eighteen R R versus Punjab మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఏంటి అంటే జస్ప్రీత్ బుమ్రా అతి తొందరలో అంటే ఇప్పుడు లాస్ట్ రౌండ్ ఫిట్నెస్ టెస్ట్లు అయితే ఎదుర్కోబోతున్నాడు. అయితే బుమ్రా ఒకవేళ ఇవి కనుక క్లియర్ చేస్తే మాత్రం కంపల్సరీ జస్ప్రీత్ బుమ్రా టీంలోకి వచ్చే అవకాశాలు లేకపోలేదు. అయితే బీసీసీఐ భావించిన అవకాశం ఏంటంటే జస్ప్రీత్ బుమ్రాకి రెస్ట్ ఇచ్చిన తర్వాత అంటే
కొన్ని కొన్ని మ్యాచెస్కి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే టెస్ట్ క్రికెట్లో చాలా చాలా ప్రాముఖ్యమైన బౌలర్ కాబట్టి సో అతి జాగ్రత్తగా కాపాడుకోవడానికి అయితే విశ్వ ప్రయత్నాలే చేస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఏ మన ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా షమీ.
డిసిల్వా దగ్గర నుంచి మోసిన్ నక్వీ తను బాధ్యతలు అయితే తీసుకున్నాడు. ఇకపై ఏషియన్ క్రికెట్ మొత్తం తనే నడిపించబోతున్నాడని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా the last and final update ఏంటంటే ఇంగ్లాండ్కి మరొక ఊహించని భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే England bowler Stone test cricket అంటే టెస్ట్ సిరీస్ మనకి ఇండియా తరపున ఫైవ్ టెస్ట్ మ్యాచ్ సిరీస్ ఉంది కదా, సో దాంట్లో భాగంగా తను ఒక ఇంజురీ కన్సర్న్ చేత తనైతే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆగస్ట్లో రికవరీ అవుతాడని అయితే తెలుస్తున్న సమాచారం. అయితే ఇంకొకటి రబాడా కొన్ని అనివార్య కారణాల వల్ల తను ఇండియా నుంచి స్వదేశానికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఎప్పుడు వస్తాడు అనేది మాత్రం మనకు క్లారిటీ లేదు. గుజరాత్కి అయితే గట్టి షాక్ అయితే తగిలింది. సో సో తన ప్లేస్లో అయితే జెరాల్డ్ కోయెట్జీని కానీ ఇంకా అయితే ట్రై చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం ఏ మాత్రం లేట్ చేయకుండా. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్కి చేదు ఆరంభం అయితే దక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోల్ట్ కావచ్చు, దీపక్ చహర్ కావచ్చు, ఎవ్వరు కూడా వికెట్లు తీయలేదని చెప్పుకోవచ్చు పవర్ ప్లేలో. స్ట్రాటజీ టైమ్అవుట్ వచ్చిన తర్వాత అంటే పవర్ ప్లేలోనే సిక్స్టీ నైన్ రన్స్ అయితే రాబట్టారంటే ఒకవైపు అందరు ఎకనామికల్గా అంటే ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్న టైంలో అశ్విని కుమార్ వచ్చి ఎకనామికల్గా బౌలింగ్ చేస్తూ వచ్చాడు. ఒకటే ఒక ఓవర్లో పవర్ ప్లేలో త్రీ రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత విఘ్నేష్కి బౌలింగ్ ఇవ్వడం, ఆ టైమ్అవుట్ కాన్సన్ట్రేషన్ కొలాప్స్ అయింది. మెయిన్ మెయిన్ వికెట్ అప్పటి వరకు మిచ్ మార్ష్ మంచిగా అటాక్ చేస్తూ వచ్చాడు. సో తను హాఫ్ సెంచరీ చేసిన తర్వాత సిక్స్టీ రన్స్కి అవుట్ అయ్యాడు. So seventy six runs partnership అయితే బ్రేక్ అయింది. ఎడెన్ మార్క్రమ్ మంచిగా ఆచితూచి ఆడుతున్నాడు ఆ టైంలో. ఆ తర్వాత రిషబ్ పంత్ పూర్ ఫామ్ మళ్ళీ కంటిన్యూ అయింది. టూ రన్స్ వేసి తను కూడా ప్రెవిలియన్కి వెళ్ళిపోయిన తర్వాత నికోలస్ పురన్ ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో నైంటీ వరకు wickets ninety one for the loss of two దగ్గర నుంచి హండ్రెడ్ ప్లస్ వరకు త్రీ వికెట్స్ అయితే పోయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు ఆయుష్ బడోని అండ్ ఎడెన్ మార్క్రమ్ ఇద్దరు కలిసి fifty one runs partnership add చేసిన తర్వాత థర్టీ రన్స్ వేసి ఆయుష్ బడోని అవుట్ అయ్యాడు. ఓవర్ల వ్యవధిలోనే ఎడెన్ మార్క్రమ్ కూడా ఫిఫ్టీ త్రీ రన్స్ వేసి తను కూడా అవుట్ అయిన తర్వాత డేవిడ్ మిల్లర్ పుణ్యమా అని D C two hundred sorry L S G two hundred plus అయితే స్కోర్ చేసింది. Two hundred and three score అయితే చేసింది. లాస్ట్లో శార్దుల్ ఠాకూర్ ఫైవ్ రన్స్ వేసాడు. మార్కో యాన్సన్ మాత్రం ఫోర్ రన్స్ వేసి ఆ నెక్స్ట్ బాల్కి అవుట్ అవడం అయితే జరిగింది. So Mumbai Indians eight extras అయితే ఇచ్చారు. క్యాచెస్ డ్రాప్ చేశారు కాబట్టి ఇంత స్కోర్ వరకు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఎయిట్ ఎయిట్ ఎక్స్ట్రాస్తో పాటు హార్దిక్ పాండ్యా ఐదు వికెట్లు, ఆ తర్వాత విఘ్నేష్, అశ్విని కుమార్, ట్రెంట్ బౌల్ట్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి అంటే ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ ఇంజరీ కన్సర్న్ చేత ఈరోజు అంటే నిన్నటి మ్యాచ్లో అయితే లేడు. సో తనకి రీప్లేస్మెంట్గా వచ్చినటువంటి will jacks అంత కాంట్రిబ్యూషన్ ఇవ్వలేకపోయాడని చెప్పుకోవచ్చు. ఓపెనర్గా వచ్చి ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. స్కోర్ అప్పటికి టెన్ తర్వాత సెవెంటీన్ స్కోర్ ఉన్నప్పుడు టెన్ రన్స్ వేసి Ryan Rickelton last match hero fifty three sixty two runs వేసాడు కదా, సో తను కూడా అవుట్ అయ్యాడు. ఏంటి పరిస్థితి అనుకుంటున్న టైంలో నమన్ ధీర్ వన్ డౌన్లో పంపడం నమన్ ధీర్ని. సో సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. Sixty nine runs partnership build చేశారు. బట్ ఫోర్ రన్స్ అవే తన హాఫ్ సెంచరీని అయితే మిస్ చేసుకున్నాడు. వికెట్ల పతనాన్ని విఘ్నేష్ స్టార్ట్ చేశాడని చెప్పుకోవచ్చు. సో తర్వాత ఫార్టీ సిక్స్ రన్స్ చేసి తను అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మతో కలిసి sixty six runs partnership add చేశాడు. దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ సూర్యకుమార్ యాదవ్దే అని చెప్పుకోవచ్చు. స్లో స్లోగా ఆడుతూ వచ్చాడు తిలక్ వర్మ. అయితే sixty plus sixty seven runs వేసి అవుట్ అయ్యాడు. ఆవేష్ ఖాన్ ఆ వికెట్ని అయితే అందించడం అయితే జరిగింది. అప్పటి వరకు ఎంఐ వైపు మంచి మొమెంటం ఉంది, గెలిచే స్థితిలో ఉంది. ఎల్ఎస్జి కొంచెం ప్రెషర్లో ఫీల్ అయ్యారు. బట్ ఎప్పుడైతే సూర్యకుమార్ యాదవ్ వికెట్ దొరికిందో రన్స్ రాలేని క్రమంలో సో Tilak Varma twenty five runs వేసి రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగిన తర్వాత టూ ఓవర్స్లో ట్వంటీ నైన్ రన్స్ చేయాల్సిన టైంలో సాధించాల్సిన నెట్ రన్ రేట్ పెరిగిపోవడం, Hardik Pandya twenty nine runs అయితే చేశాడు, రెండు ఫోర్లు ఒక సిక్స్ సాయంతో. బట్ ఫస్ట్ ఓవర్లో సిక్స్ వచ్చిన తర్వాత మంచిగా కుదుటుగా బౌలింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. పొదుపుగా బౌలింగ్ చేసి ఆవేష్ ఖాన్ మొత్తానికి ఎల్ఎస్జిని గెలిపించడం అయితే జరిగింది. ట్వెల్వ్ రన్స్ తేడాతో గెలిచారని చెప్పుకోవచ్చు ఎల్ఎస్జి. ఇక player of the match award అయితే no doubt, no surprise, so మాస్కే రావడం అయితే జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి మాత్రం అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. వీళ్ళు కూడా సేమ్ ఎయిట్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.